Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ఈరోజు రేటు పెరిగిందా లేదా తగ్గిందా, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలిగిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట.
ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు మాత్రమే నాలుగు వందలు అయితే టాప్ ధర అయితే పోయినాయి. ఇది ఓన్లీ మార్కెట్ ఆరింటికే స్టార్ట్ అవుతుంది, ఆరు గంటలకు ధరలు అన్నమాట. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు తెల్లారితో స్టార్ట్ అయినప్పుడు ధరలు మాత్రం ఎక్కువగా మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై అయితే టాప్ ధర పోతున్నాయి. ఒకటి రెండు లాట్లు మాత్రమే నాలుగు వందలు అయితే పడినాయి ఫ్రెండ్స్. అవి లెక్క లెక్క తీసుకోవాలా వద్దా అనేది కూడా మీ ఇష్టము. అలాగే రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. Thank you for watching.